నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం అన్ తెలిసిందే, ప్రతి ఒక్కరు కూడా మనకు వృషభ రాశి వాళ్ళు మనకి కామెంట్ సెక్షన్‌లో అడుగుతున్నటువంటి ప్రశ్నలు, వాటికి జవాబులు మనం చాలా చక్కగా ప్రతిరోజు కూడా వివరించుకుంటున్నాం. అలాగే ఈ రోజు వృషభ రాశి వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నలు, దానికి జవాబులు కూడా చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే మనకి వృషభ రాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు మనం ముందుగా తెలుసుకున్నట్లయితే మాత్రం కృత్తికా నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే రోహిణి ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే మృగశిర ఒకటి, రెండు పాదాలు కూడా మనకి వృషభ రాశి కిందకు వస్తున్నాయి. అలాగే వృషభ రాశి వాళ్ళ అడిగినటువంటి ప్రశ్న దానికి జవాబు చెప్పుకునే ముందుగా నా ఛానల్ మీరు చూస్తున్నటువంటి వ్యూవర్స్ అవ్వచ్చు, నా సబ్స్క్రైబర్స్ అవ్వచ్చు, ప్రతి ఒక్కరు కూడా కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ్ అని రాయడం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ కొత్తగా చూస్తున్నవారైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకు మీరు అడిగినటువంటి ప్రతి ప్రశ్నకి కూడా జవాబు అనేది చాలా చక్కగా దొరుకుతుంది. దానివల్ల మీ లైఫ్లో ఎన్నో ఉపయోగాలు ఉంటాయని మాత్రం నేను హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పగలను. అలాగే ఈరోజు వృషభ రాశి వాళ్ళు అడిగినటువంటి ప్రశ్న మనం చూసుకున్నట్లయితే మాత్రం వైవాహిక జీవితంలోని అంటే కొంచెం భార్య భర్తల మధ్యన కొంచెం గొడవలు రావడం, ఆ గొడవలు కొంచెం విడాకుల దాకా వెళ్ళడం, దాని మధ్య ఇద్దరి మధ్య కూడా పొరపచ్చాలు అనేవి చాలా ఎక్కువగా రావడం, ఒకరు డైవర్స్ ఇస్తున్నారు, ఇంకోరు డైవర్స్ ఇవ్వటం లేదు, ఇలాగ చాలా ఇబ్బందులు పడుతున్నామండి. ఇటు పిల్లల జీవితాలు ఇద్దరు కూడా పాడైపోతున్నాయి, అలాగే ఇటు అబ్బాయి జీవితం పాడైపోతుంది కొంతమంది, లేదంటే ఇటు అమ్మాయి జీవితం ఇబ్బందులు పడుతున్నాయి అలా కొంతమంది. అలాగే మాకు ఎలాంటి ఇబ్బందుల నుంచి బయటపడగలిగి మా లైఫ్ అనేది చాలా కరెక్ట్గా ఉండేటట్టు మాకు ఏమైనా సరే ఏ పూజ చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి వాళ్ళు చాలా అడుగుతున్నటువంటి ప్రశ్నకి మనం చాలా చక్కగా ఈరోజు జవాబు తెలుసుకుందాం. అలాగే వాళ్ళు ప్రతి మంగళవారం కూడా నేను చెప్తున్నాను, ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళి మీరు అభిషేకాలు, పాలు ప్యాకెట్ అది తీసుకెళ్ళి అభిషేకాలు చేయించుకుంటాం. వీటితో పాటుగా కొంచెం ప్రసాదం అనేది అంటే ఒక స్వీట్ అనేది ఒక అర కేజీ కానీ కేజీ కానీ తీసుకెళ్ళి ఆ భగవంతునికి ప్రసాదం కింద పెట్టి, కొంచెం ప్రసాదం కింద పెట్టి మిగతా ప్రసాదాన్ని గుడికొచ్చేటటువంటి భక్తులకి కానీ, లేదంటే బయట కూర్చున్నటువంటి బహు పేదవారికి కానీ కొంచెం ప్రసాదం, అలాగే కొంచెం మీరు దక్షిణ కూడా పేదవారికి ఇచ్చినట్లయితే వాళ్ళకి ఆశీర్వాదం మీకు దక్కుతుంది. దానివలన మీకున్నటువంటి కోర్టు కేసులు, అది భార్య భర్తల మధ్యన వైవాహిక జీవితం మీద కోర్టు కేసులు అవ్వచ్చు, లేదంటే అన్నదమ్ముల ఫ్యామిలీ డిస్ట్రిబ్యూట్స్లో ఉన్నటువంటి కేసులు అవ్వచ్చు, లేదంటే ఇతర ఏవైనా కోర్టు కేసులు ఇబ్బందులు పడుతున్నాం, మాకు అవి అవ్వటం లేదనుకునేటువంటి వారికి ఈ పూజ అంటే మంగళవారం పూట సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజ చేసుకొని, అలాగే మీరు ఈ ప్రసాదాన్ని కొంచెం నలుగురికి పంచడం వల్ల కానీ, లేదంటే మీరు వచ్చినటువంటి భక్తులకి ఆ రోజు మీరు ఏ రోజైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్తారో ఆ రోజు బయట కూర్చున్నటువంటి భక్తులకి కొంచెం ఆహారం కానీ, లేదంటే టిఫిన్లు కానీ ఇచ్చినట్లయినా సరే, లేదంటే బహు పేదవారికి వస్త్రదానం కూడా ఇచ్చినట్లయినా సరే మీ జీవితంలోని చాలా విషయాల్లోని సక్సెస్ అనేది చూస్తారు. ఇలాగ సంవత్సరాలు సంవత్సరాల తరబడి కోర్టు కేసులతో ఇబ్బందులు పడుతున్న వాళ్ళు కూడా విజయాలు సాధించి వాళ్ళు చాలా సక్సెస్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పి మనకు శాస్త్రాలు కూడా తెలియజేస్తున్నాయి. కాబట్టి తప్పకుండా మీరు పూజ చేసుకుంటారని, అలాగే ఒక ఏడెనిమిది వారాలు కూడా మీరు కంటిన్యూగా అంటే ఏదైనా సరే మనకి ఈ వారం చేసాము ఆపేసాము, లేదా రెండు వారాలు చేసాము ఆపేసాము అని కాకుండా సుదీర్ఘంగా ఒక తొమ్మిది వారాలు కానీ, ఏడు వారాలు కానీ, లేదంటే పదకొండు వారాలు కానీ మనం చేసుకున్నట్లయితే మాత్రం దాని తాలూకా రిజల్ట్ అనేది మనకి కనిపిస్తుంది, మనశ్శాంతి అనేది దొరుకుతుంది. దానివల్ల మనకి చక్కటి ఉపాయం అనేది దొరుకుతుంది. మనం ఏం చేయాలి, ఎలా చేస్తే బాగుంటుంది అనేటువంటి ఈ మన జీవితంలో చాలా విషయాల్లోని మనం నేర్చుకోగలుగుతాము. అలాగే మనం ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో నుంచి కూడా అది కష్టాలు అవ్వచ్చు, బాధలు అవ్వచ్చు, ఏవైనా అవ్వచ్చు, వాటి నుంచి మనం బయటపడడానికి కూడా అవకాశాలు అయితే మాత్రం చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే ఇంకా మరిన్ని మంచి మంచి విషయాలు మనం తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మరిన్ని మంచి విషయాలు మనం తెలుసుకోవడానికి చాలా చక్కగా ఉంటుంది. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. జై శ్రీరామ్. కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ్ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. నేను మీ దిలీప్.